मेरा नाम Wing Commander Abhinandan है। मैं भारतीय वायुसेना में एक लड़ाकू विमान चालक हूँ।
जाति और धर्म पूछ करके बहन बेटियों के सामने उनके सिंदूर को उजाड़ा जाए।
उनकी कल्पना से भी बड़ी सजा मिलेगी।
భారత్ పాకిస్తాన్ల మధ్య నెలకొన్న యుద్ధ వాతావరణంలో దేశంలోని చాలా మంది ప్రజలు ఓ వ్యక్తిని గుర్తు చేసుకుంటున్నారు. అతనే అభినందన్ వర్ధమాన్. పాకిస్తాన్ ఉగ్రవాదులు పుల్వామాలో చేసిన దాడికి ప్రతీకారంగా చేసిన ఎయిర్ స్ట్రైక్లో అభినందన్ గారు ప్రమాదవశాత్తు పాకిస్తాన్కు దొరికిపోయారు. పాకిస్తాన్ వాళ్లకు మన వాళ్ళు దొరికితే ఏం చేస్తారో తెలుసు కదా. వాళ్ళు ఎన్ని చిత్రహింసలు పెట్టినా అభినందన్ గారు అవన్నీ తట్టుకొని వేల మంది పాక్ సైన్యం మధ్య ఒక్కడే వేటాడే పులిలా ధైర్యంగా నిలబడ్డారు. మూడు రోజుల్లోనే ఇండియాకు తిరిగొచ్చారు. ఇప్పుడు పాకిస్తాన్తో ఇండియా చేయబోయే యుద్ధంలో అభినందన్తో సీక్రెట్ ఆపరేషన్ చేయబోతున్నారా? అయితే ఈ ఘటనలో సీరియస్ అయిన యోగి ఆదిత్యనాథ్ మోదీకి చెప్పిన మాస్టర్ ప్లాన్ ఏంటి? రాబోయే నలభై ఎనిమిది గంటల్లో పాకిస్తాన్తో యుద్ధం చేస్తారా అనే విషయాలను తెలుసుకునే ముందు జై భారత్ అని కామెంట్ చేసి లైక్ చేయండి. అభినందన్ వర్ధమాన్ పంతొమ్మిది వందల ఎనభై మూడు జూన్ ఇరవై ఒకటిన తమిళనాడు రాష్ట్రంలోని కాంచీపురంలోని తిరువనంపూర్ గ్రామంలో సింహగొడ్ వర్ధమాన్ తన్వి మార్వ దంపతులకు జన్మించాడు. ఈయన తల్లి డాక్టర్ కాగా తండ్రి ఓ ఎయిర్ మార్షల్. అభినందన్ గారికి చిన్నప్పటి నుండే తన తండ్రిలాగే ఎయిర్ ఫోర్స్లో చేరి దేశ సేవ చేయాలని కలలు కొన్నారు. దాంతో ఆయన అమరావతి నగర్లోని సైనిక్ స్కూల్లో తన స్కూలింగ్ని పూర్తి చేసి ఆ తర్వాత నేషనల్ డిఫెన్స్ అకాడమీలో గ్రాడ్యుయేషన్ కూడా కంప్లీట్ చేశారు. ఆ వెంటనే తన కలను నెరవేర్చుకోవడానికి ఎయిర్ ఫోర్స్లోకి అడుగుపెట్టేందుకు కష్టపడి చదివి రెండు వేల నాలుగు జూన్ పంతొమ్మిదిన ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో యుద్ధ విమానాల పైలట్గా అభినందన్ తన కెరియర్ను ప్రారంభించారు. అలా రెండు సంవత్సరాల పైలట్గా చేశాక రెండు వేల ఆరు జూన్లో అభినందన్ లెఫ్టినెంట్ ఫైటర్గా ప్రమోట్ అయ్యారు. ఇక ఆ తర్వాత ఎంతో కష్టపడి తన కెరియర్లో అంచెలంచెలుగా ఎదిగి రెండు వేల పదిహేడులో వింగ్ కమాండర్ అయ్యారు. అయితే అభినందన్ వర్ధమాన్ లాంటి వాళ్ళు ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో కొన్ని వేల మంది ఉంటారు. కానీ మన దేశం ఈయన గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవడానికి ఒక కారణం ఉంది. అదే రెండు వేల పంతొమ్మిదిలో ఇండియా పాకిస్తాన్ పై జరిపిన ఎయిర్ స్ట్రైక్. ఈ స్ట్రైక్తో అభినందన్ లైఫే మారిపోయింది. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగున పుల్వామాలో ఉగ్రవాదులు సిఆర్పిఎస్ దళాలపై జరిగిన దాడిలో నలభై మంది భారతీయ జవానులు ప్రాణాలు విడిచారు. ఈ సంఘటన దేశం మొత్తాన్ని దిగ్భ్రాంతికి గురి చేసింది. అయితే ఇది చేసింది పాకిస్తాన్లోని జైషే మొహమ్మద్ గ్రూప్ అని తెలిసి ఎలాగైనా వారి మీద దాడి చేయాలని ఇండియన్ గవర్నమెంట్ నిర్ణయించుకుంది. భారత్ పాకిస్తాన్ సరిహద్దు రేఖకు అత్యంత దగ్గరలో పాకిస్తాన్ భూభాగంలో ఉన్న బాలాకోట్ అనే ప్రాంతంలో ఈ ఉగ్రవాదులు ఉన్నట్లు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చింది. అయితే ఆ ఉగ్రవాదులను హతమార్చాలంటే మనం పాకిస్తాన్లోకి వెళ్లి వాళ్ళ మీద దాడి చేసి వెంటనే ఇండియాలోకి వచ్చేయాలి. ఇది అంత సింపుల్ కాదు. దాంతో మన జవాన్ల మృతికి ఎలాగైనా రివెంజ్ తీర్చుకోవాలని ఇండియా ఎయిర్ స్ట్రైక్ చేయాలని నిర్ణయించుకుంది. దాని ఫలితంగా రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై ఆరున తెల్లవారుజామున పాకిస్తాన్లోని బాలాకోట్లో ఇండియన్ ఎయిర్ స్ట్రైక్ చేసి అక్కడ ఉగ్రవాద శిబిరాలపై సర్జికల్ స్ట్రైక్స్ చేసినట్లుగా భారత ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. దాంతో విషయం తెలుసుకున్న పాకిస్తాన్ తన ఎయిర్ ఫోర్స్తో ఇండియాలోకి ప్రవేశించి కాల్పులు జరిపింది. అప్పుడు మన భారత్ వింగ్ కమాండర్గా ఉన్న అభినందన్ వర్ధమాన్ గారు తమ విమానంతో పాకిస్తానీ ఎఫ్ సిక్స్టీన్ విమానాన్ని పేల్చేశారు. సరిగ్గా అప్పుడే అభినందన్ గారి విమానానికి ప్రమాదం జరగడంతో ఆయన పారాషూట్ సాయంతో కిందికి దూకేసి పొరపాటున పాకిస్తాన్లో ల్యాండ్ అయ్యారు. దాంతో ఈయన్ని చూసిన అక్కడ పాకిస్తానీ ప్రజలు అభినందన్ గారిని చుట్టుముట్టి కొట్టసాగారు. అప్పుడు ఆయన తన దగ్గరున్న గన్తో వాళ్ళను భయపెట్టి అక్కడి నుండి పారిపోతూ ఒక నీటి కుంట లాంటి దానిలో దూకి తన దగ్గరున్న కొన్ని డాక్యుమెంట్స్ని, మ్యాప్స్ని నమిలి మింగేశారు. ఇక అప్పటికే వెన్నుముక సమస్యతో బాధపడుతూ ఉన్న అభినందన్ గారిని కొంతమంది పాకిస్తానీ యువకులు పట్టుకొని ఆయన్ని రక్తం వచ్చేలా కొట్టారు. సరిగ్గా అప్పుడే పాకిస్తాన్ ఆర్మీ అక్కడికి వచ్చి అభినందన్ గారిని తమ అదుపులోకి తీసుకుంది. ఒక ఇండియన్, అది కూడా ఒక air force wing commander Pakistan ఆర్మీకి చిక్కితే పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసు కదా. చిత్రహింసలు పెట్టి నరకం అంటే ఏంటో చూపిస్తారు. అయినా అభినందన్ గారు వాటన్నిటిని భరించి ధైర్యంగా నిలబడ్డారు. అక్కడి పాకిస్తాన్ ఆర్మీ మేజర్ ఏం అడిగినా కూడా తన పేరు అభినందన్ వర్ధమాన్ అని, తాను ఇండియన్ ఎయిర్ ఫోర్స్ పైలట్ నని, service number two seven nine eight one అనే ఈ మూడు విషయాలే తప్ప మరో అక్షరం కూడా ఆయన మాట్లాడట్లేదు. చుట్టూ వేలాది మంది శత్రువులున్నా, ఒంటి నిండా గాయాలున్నా ఏ మాత్రం భయపడకుండా ధైర్యంగా శత్రువు ముందు కూర్చొని మీరు అడిగే ఏ ప్రశ్నకు నా దగ్గర సమాధానం ఉండదని చెప్పి అభినందన్ గారు తన దేశభక్తిని చాటుకున్నారు. అయితే పాకిస్తాన్ అభినందన్ గారిని విచారిస్తున్న ఒక వీడియోని మీడియాలో రిలీజ్ చేసింది. దాని ఉద్దేశం ఒక ఇండియన్ ఆఫీసర్ని మేము పట్టుకున్నామని ప్రపంచానికి చెప్పడం. ఆ వీడియోలో అభినందన్ గారు వాళ్ళు అడిగే ఏ ప్రశ్నకు సమాధానం ఇవ్వకుండా వాళ్ళు ఇచ్చిన టీ తాగుతూ టీ ఐస్ ఫెంటాస్టిక్ అని చెప్పిన తీరు దేశవ్యాప్తంగా ఉన్న భారతీయులు ఆయనను చూసి గర్వపడేలా చేసింది. అయితే అప్పుడు ఆయన అన్న టీ is fantastic అనే మాటతో లండన్లోని పాకిస్తానులు భారతీయులను హేళన చేస్తూ టీ కూడా అమ్మారు. ఇక అభినందన్ గారి విషయానికి వస్తే ఆయన్ని పాకిస్తాన్ చెర నుండి విడిపించడానికి ఇండియా, అమెరికా, సౌదీ అరేబియా వంటి దేశాలతో సంప్రదింపులు జరిపింది. అలాగే అభినందన్ను సురక్షితంగా విడిచిపెట్టాలి, లేదంటే ఇండియా తీసుకునే నిర్ణయం చాలా కఠినంగా ఉంటుంది. ఇప్పుడు నిర్ణయం మీ చేతిలోనే ఉంది. అభినందన్ను వెంటనే రిలీజ్ చేసి పుల్వామా అటాక్ విషయంలో పూర్తి విచారణ చేపట్టాలని మోదీ గారు అప్పటి పాక్ ప్రధాని ఇమ్రాన్ ఖాన్కు ఒక మాస్ వార్నింగ్ ఇచ్చారు. ఇక పాకిస్తాన్కు మిత్ర దేశాలైన సౌదీ అరేబియా, అమెరికాలు కూడా ఇండియాకి సపోర్ట్ చేయడం, అప్పటి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కూడా పాకిస్తాన్కు వార్నింగ్ ఇవ్వడంతో పాకిస్తాన్ గవర్నమెంట్ అభినందన్ వర్ధమాన్ గారిని విడుదల చేస్తున్నట్లు ప్రకటించింది. దాంతో భారతీయ పౌరులందరూ ఆశించినట్లుగా పాకిస్తాన్ అభినందన్ వర్ధమాన్ గారిని మూడు రోజుల తర్వాత మార్చి ఒకటిన వాగా బార్డర్స్ దగ్గర ఇండియన్ ఆఫీసర్స్కు అప్పగించింది. ఇక ఆ రోజు తర్వాత అభినందన్ వర్ధమాన్ గారు ఏమయ్యారు, ఎక్కడికి వెళ్లారనే విషయం మనలాంటి వాళ్ళకు ఎవరికీ తెలియదు. పాకిస్తాన్ నుండి తిరిగి వచ్చిన తర్వాత అభినందన్ వర్ధమాన్ గారు ఎయిర్ ఫోర్స్లోకి జాయిన్ అవ్వలేదు. ఎందుకంటే శత్రు దేశాలకు చిక్కి తిరిగి వచ్చిన వాళ్ళని మళ్లీ విధుల్లోకి తీసుకోవడానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఫస్ట్ ఆయన body health, mental health check చేసి మూడు వారాల పాటు సెక్యూరిటీ పర్యవేక్షణలోనే ఆయన ఉన్నారు. ఆ తర్వాత ఆయన బెంగళూరులోని ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఏరోస్పేస్ మెడిసిన్లో ట్రీట్మెంట్ తీసుకోగా వాళ్ళు అభినందన్ గారు మళ్లీ యుద్ధ విమానాన్ని నడిపేందుకు అన్ని రకాలుగా ఫిట్గా ఉన్నారని రిపోర్ట్ ఇచ్చింది. అయితే ఈ బాడీ అండ్ మెంటల్ హెల్త్ టెస్ట్ల తర్వాత అభినందన్ను వాయుసేన ఇంటెలిజెన్స్ యూనిట్ టెస్ట్ చేసింది. ఈ టెస్ట్లో అభినందన్ శరీరంలో పాకిస్తాన్ ఆయనకు తెలియకుండా ఏమైనా బ్యాగ్ పెట్టారేమో అని బ్యాగ్ స్కాన్ చేశారు. ఆ తర్వాత ఇంటెలిజెన్స్ మరియు అధికారులు అభినందన్ గారు పాకిస్తాన్కు ఏమైనా దేశ రహస్యాలు చెప్పాడనే విషయంలో విచారణ చేశారు. వీళ్ళ తర్వాత ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అధికారులు కూడా అభినందన్ గారిని విచారించారు. పాక్ పెట్టే టార్చర్ భరించలేక వాళ్ళు గూఢచారిగా మన దేశానికి తిరిగి వచ్చాడా అనే విధంగా కూడా ఈ టెస్టులు జరిగేవి. అయితే టెస్టులన్నింటిలోనూ అభినందన్ గారు పాస్ అయ్యారు. ఇక టెస్టులన్నీ పూర్తవడానికి ఆయనకు మొత్తం ఐదు నెలలు పట్టింది. అలా మళ్ళీ అభినందన్ గారు ఆగస్టులో రాజస్థాన్ ఎయిర్ యూనిట్లో జాయిన్ అయి మళ్ళీ యుద్ధ విమానాన్ని నడిపారు. అలా అక్కడే పనిచేస్తున్న అభినందన్ గారిని గ్రూప్ కెప్టెన్ గా రెండు వేల ఇరవై ఒకటిలో భారత వాయుసేన నియమించింది. ఇక అదే సంవత్సరం ఆయన అప్పటి రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారి చేతుల మీదుగా వీరచక్ర పురస్కారాన్ని కూడా అందుకున్నారు. అలా అభినందన్ గారు ఇప్పటికీ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ లోనే గ్రూప్ కెప్టెన్ గా విధులు నిర్వహిస్తూ ఇప్పుడు ఇండియా పాక్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొన్న పరిస్థితుల్లో ఎప్పుడెప్పుడు పాకిస్తాన్ మీద యుద్ధం చేయాలి అని ఆయన ఎదురు చూస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ అభినందన్ వర్ధమాన్ గారి లైఫ్ లో ఇప్పటిదాకా జరిగిన విషయాలు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ లో తెలియజేసి వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.